హలో ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో వచ్చేసి కాకరకాయ నిలవ పచ్చడి ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ఈ వీడియోని ఎండ్ వరకే చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే పెట్టడం కూడా చాలా సింపుల్ వేలోనే చెప్తానండి. నిలవ పచ్చళ్ళు అనగానే చాలా వరకు ఆలోచిస్తాం కదా, అలాగే నిలవ పచ్చడి చేయడం చాలా ఈజీ అండి. ఇలా నేను చెప్పే కొలతలతో ఒక్కసారి పెట్టి చూడండి, నిలవ పచ్చడి చేయడం మీకు కూడా వస్తుంది. కాకరకాయ పచ్చడి ఎవరండి ఇష్టపడని వాళ్ళు? చాలా వరకు మనం ఇష్టపడుతూ ఉంటాం కదా పచ్చళ్ళు అనగానే. ఇంట్లో కూరలేమీ లేనప్పుడు ఇలా పచ్చడితో అన్నమంతా తినేస్తాం కదా. నోరూరించే ఈ కాకరకాయ పచ్చడి ఎలా చేశానో ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు చూపిస్తున్నాను. అలాగే నీట్గా కడిగిన తర్వాత దీనిపైన తడి లేకుండా ఈ విధంగా పొడి బట్టతో తుడిచేసేసేయండి. తడిగా ఉంటే మాత్రం పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇలా తడి లేకుండా తుడిచేసిన తర్వాత ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. అలాగే ముక్కలుగా కట్ చేసే ముందు ఇక్కడ ఒక విషయం అండి, మనం కాకరకాయలు ఎప్పుడు తీసుకున్నా కూడా పచ్చడి చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం ముదిరిన కాకరకాయలు తీసుకోండి, అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు వీటిని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి, మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా ఉండాలి. ఇలా ముక్కలుగా కట్ చేసే ముందు పైన ముళ్ళలా ఉంటున్నాయి కదా, అవి తీసేసి మీరు కట్ చేసుకోవచ్చండి. నేనైతే అలాగే కట్ చేస్తున్నాను. ఇలా ముదిరిన కాకరకాయలు తీసుకుంటే లోపల గింజను తీసేసేయకండి, అలా ఉంచేస్తేనే చట్నీ బాగుంటుంది. ఈ విధంగా ఉండాలి చూడండి, ఈ సైజులో కట్ చేసుకోండి. అలాగే మీరు ఇలా రౌండ్ షేప్లో కాకుండా కొంచెం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, అలా కూడా మీకు కట్ చేసి చూపిస్తున్నాను. మీరు కావాలి అంటే ఇలా రౌండ్ షేప్లో కాకుండా ఇలా పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే పొడవుగా కట్ చేసే ముందు కూడా కొంచెం మందంగా ఉండేట్టు చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇలా కట్ చేశాక చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మెజరింగ్ కప్ తీసుకోవాలండి. మీ దగ్గర ఇలా మెజరింగ్ కప్పు లేకపోతే ఇలా ఇంట్లో ఏదైనా కప్పు కొలతతో తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కాకరకాయలు 4 కప్పుల దాకా వచ్చాయండి. ఇలా మెజరింగ్ కప్పు లేకపోతే ఇంట్లో ఏదైనా కప్పు కొలతతో తీసుకొని చట్నీ మొత్తం ప్రిపేర్ చేసేంతవరకు అదే కప్పుతో కొలిచి తీసుకోండి. ఇలా 4 కప్పుల దాకా కొలిచి తీసుకున్న కాకరకాయల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇవి దూరగా వేయించుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించితే మాత్రం పచ్చడి రుచి మారిపోతుంది. అందుకోసం చూసుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా వేయించుకొని ఇప్పుడు పూర్తిగా చల్లబడేంత వరకు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే పూర్తిగా చల్లబడిన తర్వాత ఇవి పొడి చేసుకోవాలండి. ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు ఇందులో 1 కప్పు దాకా వేరుశనగ నూనె తీసుకోవాలి. నిలువ పచ్చళ్ళు ఎప్పుడు చేసినా కూడా పప్పుల నూనె యూజ్ చేయండి. అలా చేస్తేనే మనం పచ్చడి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. నూనె ఈ విధంగా వేడైన తర్వాత కొద్ది కొద్దిగా కాకరకాయ ముక్కలు తీసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అలాగే ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా స్పూన్తో అటు ఇటు మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి. క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేస్తే మాత్రం చట్నీ తినేటప్పుడు ముక్కలు గట్టిగా అనిపిస్తాయి. అందుకోసం ఈ మాత్రం ఫ్రై చేశాక ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాము. అలాగే మిగిలిన ముక్కలన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కాకరకాయలు ఫ్రై చేయడానికి నాకైతే 6 నుండి 7 నిమిషాల టైం తీసుకుందండి. ఇలా ఫ్రై చేసిన ముక్కల్ని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు తీసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోండి కాస్త. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు 20 నుండి 25 తీసుకొని ఇలా కచ్చాపచాగా దంచి వేయండి. తర్వాత ఎండుమిరపకాయలు 4 నుండి 5 యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి కరివేపాకు వేసుకుందాము. ఎందుకంటే నూనె వేడిగా ఉంటుంది కదా, కరివేపాకు త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఆయిల్ కొంచెం వేడిగా ఉంది కదా, అందుకోసం కరివేపాకు వేసే ముందు స్టవ్ ఆపేసి కరివేపాకు కొంచెం ఫ్రై చేశాక పావు టీ స్పూన్ పసుపు వేసి కొంచెం మిక్స్ చేసుకోండి. ఇలా పోపు చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇలా నేను ఈ పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం నేను నిమ్మకాయలు యూజ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో చింతపండు కూడా తీసుకోవచ్చు. హాఫ్ కేజీ కాకరకాయలకి 100 గ్రాముల చింతపండును వేడి నీళ్ళలో నానబెట్టేసి కాస్త ఉడికించిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోండి. కాస్త చిక్కగా ఉడికించుకోవాలండి. తర్వాత కాకరకాయల్లో ఉప్పు కారం యాడ్ చేసుకుందాము. కాకరకాయలు ముందుగా మనం 4 కప్పుల దాకా కొలిచి తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా కారం తీసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత పావు కప్పు ఉప్పు తీసుకుంటున్నాను. మీరు రుచి చూసుకొని లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పావు కప్పు దాకా మనం ముందుగా మెంతి, ఆవాలు, జీలకర్ర పొడి చేసుకోవాలన్నాను కదా, ఆ పొడి పావు కప్పు దాకా వచ్చింది. ఇలా పొడి యాడ్ చేసిన తర్వాత ఉప్పు, కారం, మసాలా మొత్తం ముక్కలకు పట్టే విధంగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనం ముందుగా పోపు పెట్టాం కదా, పూర్తిగా చల్లబడిన తర్వాత మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. పోపు వేడిగా ఉన్నప్పుడు మాత్రం యాడ్ చేయకండి. అలా యాడ్ చేస్తే మాత్రం పూర్తిగా కలర్ మారిపోతుంది. ఉప్పు, కారం, మసాలా ముక్కలకు పట్టే విధంగా ఇలా స్పూన్తో మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత నేను తీసుకున్న 3 నిమ్మకాయలు అందులో ఉన్న గింజ తీసేసి ఇలా రసం గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మనం మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూసారు కదా. పచ్చడి పెట్టిన వెంటనే తినకుండా ఒక 2 రోజులు పక్కన పెట్టుకోండి. అలాగే ముక్కలకి ఉప్పు, కారం, మసాలాలు చక్కగా పట్టుకుంటాయి. నూనె కూడా బయటకు రిలీజ్ అవుతుంది. అలాగే చక్కగా ఊరుతుందండి పచ్చడి. మీరు ఒకవేళ నిమ్మకాయ ప్లేస్లో చింతపండు తీసుకుంటే మాత్రం ఒకవేళ పులుపు తగ్గినట్టుగా ఉంటే లాస్ట్లో ఒక నిమ్మకాయ పిండుకోండి. అలా కాకుండా ఉప్పు కారం తగ్గినట్టుగా ఉంటే కూడా మీరు లాస్ట్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసిన పచ్చడిని మీరు బయట పెట్టేస్తే నెల రోజుల పాటు తినచ్చండి. అలా కాకుండా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటే 3 నుంచి 4 నెలల దాకా తినచ్చండి. ఈ కాకరకాయ పచ్చడిని అన్ని రోజులు పక్కన పెడతామండి, నెల రోజుల్లోనే కంప్లీట్ చేస్తాం కదా. నోరూరించే ఈ కాకరకాయ నిలవ పచ్చడి ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే నిల్వ చేయాలి అనుకుంటే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నోరూరించే కాకరకాయ నిలవ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.